నమస్తే మేడం, మా nature meditation channel NMC channel, మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
నమస్తే.
ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
నా పేరు లక్ష్మి, ఊరు హైదరాబాద్ కూకట్పల్లి. నేను ధ్యానంలోకి 2005 సంవత్సరంలో అనారోగ్య కారణంతో రావటం జరిగింది.
ఓకే.
ఏంటి అనారోగ్యం అంటే బై బర్త్ ఒకటే కిడ్నీ, ఉన్న ఒక కిడ్నీలోనూ రాళ్ళు వచ్చాయి. అందరూ 4 రాళ్ళు వెనకేసుకొని వెనకేసుకొని అంటే నేను కిడ్నీలు వేసుకొని కూర్చున్నాను.
హ్మ్.
అప్పుడు నాకు తెలిసింది డాక్టరు మెడిసినే. వెళ్ళాను, సర్జరీ చేయించుకున్నాను. ఆహార నియమాలు చాలా జాగ్రత్తగా పాటించమన్నారు.
హ్మ్.
ఎంత బాగా పాటించినా మళ్ళీ 8 సంవత్సరాలకు రెండోసారి వచ్చాయి. అప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే లాప్రోస్కోపీ అన్నారు.
హ్మ్.
అప్పుడు ఒక ఆలోచన నన్ను మార్చేసింది.
హ్మ్.
ఎంత జాగ్రత్తగా ఉన్నా రెండోసారి వచ్చాయి కదా, మరి మూడోసారి రావని నమ్మకం ఏంటి? ఈ మూడోసారి వస్తే ఈ మెడిసిన్ ఉందా లేదా, లాప్రోస్కోపిక్ ఛాన్స్ ఉందా లేదా, ఉంటే డాక్టర్లు అనేవాళ్ళు చేస్తారు, లేకపోతే సారీ అంటారు, పోయేది ఎవరు అప్పుడు నేను.
హ్మ్.
అందుకని నో డాక్టర్ నో మెడిసిన్, ఇంక ఈ డాక్టర్ వద్దు, ఈ మందులు వద్దు, వేరే ఏ విధానంలో అయినా తగ్గించుకుందాం అంటే బయట ఎన్నో రకాలు ఉన్నాయి, చెట్ల మందు, పసర మందు, మాయో మంత్రమో ఏదన్నా ఉండి ఈ ఇంగ్లీష్ డాక్టర్ వద్దు అంటే పత్రిజీ అందించిన పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాలు నో డాక్టర్ నో మెడిసిన్ అనే కాన్సెప్ట్ని నేను ధ్యానంలోకి రాకముందే నేను ఆచరించడం మొదలుపెట్టాను.
హ్మ్. హ్మ్. సూపర్. ఎక్సలెంట్.
సో అనుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్లో ఇక మెడిసిన్ మానేసి హోమియోపతికి వెళ్ళాను.
హ్మ్.
అక్కడ 5-6 నెలలు వాడాను కానీ తగ్గలేదు. ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో 2005 సంవత్సరం కూకట్పల్లిలో మా పక్క వీధిలోనే ఒక పిరమిడ్ ధ్యాన కేంద్రం ఓపెన్ చేస్తున్నారు, స్వామీజీ వస్తున్నారు, ధ్యానం చేస్తే రోగాలు తగ్గుతాయి ఫ్రీ అని విన్నానమాట.
హ్మ్.
సరే ఇదేదో చూద్దామని వెళ్ళాను.
హ్మ్.
పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చారు, డబ్బున్నోళ్ళు వచ్చారు, గురువుగారు చెప్తున్నారు ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సర్వరోగ నివారణి అని.
హ్మ్.
ధ్యానం గొప్పది, కానీ అది మనం చేయొచ్చని అప్పట్లో తెలియదు.
హ్మ్.
సో ధ్యానం చేద్దాం అనుకున్నాను. తెల్లవారు పొద్దున్నే వెళ్దాం అనుకున్నా.
హ్మ్.
అదే 10 నుంచి 1 గంట వరకు ఆ సెంటర్ టైమింగ్స్. నాకు పని అయ్యేసరికి 12, 12:30 అయ్యేది.
హ్మ్.
అరగంటకి వెళ్ళి ఏం చేద్దాం, రేపు పెందలాడి వెళ్దాం అనుకుంటూ వాయిదా వేస్తూ వస్తున్నా, రేపు రేపు అని.
హ్మ్.
అంటే ఎందుకు అని అంటే టీవీ సీరియల్స్ పిచ్చి ఒకటి ఉండేది అప్పట్లో బాగా.
ఓకే.
తర్వాత ధ్యానం అనే గొప్ప మార్గంలోకి మనం వెళ్ళాలి అంటే మాంసాహారం మానేయాలి. ఇది నాకు నేను పెట్టుకున్న నియమం, నాకు ఎవరు చెప్పలా.
హ్మ్. ఓకే.
ఎందుకు వచ్చాను ఆ నియమానికి అంటే, మనం ఈ ధ్యానంలోకి రాకముందు అందరూ భక్తి మార్గంలో ఉంటాం, దేవాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటాం.
హ్మ్.
పూజ చేయించుకున్నా గుడికి వెళ్ళినా మాంసం తినం, వండం. ఒకవేళ ఇవాళ ఆదివారం నేను తిన్నా తెల్లవారి గుడికి వెళ్ళాలంటే మనందరం సహజంగా స్టవ్ దగ్గర నుండి మసిగుడ్డ వరకు ఇల్లు ఒళ్ళు మొత్తం శుద్ధి చేస్తాం.
హ్మ్. హ్మ్.
మాంసాహారం మంచిది అయితే ఎందుకు శుద్ధి జరుగుతుంది? ఇది ఒక ఆలోచన.
హ్మ్.
మాంసాహారం మంచిది కాకపోతే ఎందుకు తింటున్నాం? రెండు చేస్తున్నాం కానీ రెండింటికి కారణాలు తెలియదు.
సో కాబట్టి భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది ఏంటి? కోటి పూజ సమం ఒక స్తోత్రం, కోటి స్తోత్ర సమం ఒక జపం, కోటి జప సమం ఒక ధ్యానం అన్నాడు.
అవును.
మరి సాధారణమైన పూజకే మాంసాహారం మానేస్తున్నాం కదా, పూజ కన్నా ఎన్నో రెట్లు ధ్యానం గొప్పది.
హ్మ్.
ఈ ధ్యానానికి వెళ్ళాలి అంటే మాంసాహారం మానేయాలని నాకు నేనుగా ఒక నియమం పెట్టుకొని మాంసాహారం మానేయటానికి 24 రోజులు టైం తీసుకొని 24 రోజులకి మాంసం మానేసి ధ్యానానికి వెళ్ళాను.
హ్మ్. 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 అవును.
వెళ్ళి ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ధ్యానం చేసేదాన్ని. అలా ఒక 2 నెలలు 60 రోజులు నేను ధ్యానం చేసిన తర్వాత నా కిడ్నీలో రాళ్ళు కరిగిపోయాయి.
Wow! Super. Excellent.
So ధ్యానంలోకి వచ్చిన రోజు నేను అడిగింది, ఇక్కడ ఏమైనా పథ్యం చేయాలా అని అడిగాను. నాన్ వెజ్ తప్ప అన్నీ తినొచ్చు అన్నారు. అది నేను నిన్నే మానేశాను అనుకొని ఈ 9 సంవత్సరాలు ఏ కఠినంగా పథ్యం చేశానో ఇంటికెళ్ళి ఆ రోజు నుంచి అన్నీ తింటున్నాను ఈ రోజు వరకు.
హ్మ్.
మెడిసిన్ వదిలేశాను, మెడిటేషన్ పట్టుకున్నాను, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందాను.
ఓకే. మరి నాన్ వెజ్ తిన్నప్పటికి, నాన్ వెజ్ మానేసిన తర్వాతకి మీ లైఫ్ ఎలా అనిపించింది?
నాన్ వెజ్ మానేసి ముందే నా కోసం నేను మానేశాను, మంచిది కాదు అని.
హ్మ్.
తర్వాత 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 అర్థమైంది తర్వాత కాలంలో అదొక జీవహింస మహాపాపం అని, ఆ జీవి కూడా మనలాగానే జన్మ తీసుకొని పరిణామం చెందటానికి వచ్చిందని తర్వాత కాలంలో అర్థమైంది.
హ్మ్. హ్మ్.
నాలో కలిగిన మార్పు ఏంటంటే ఆ జీవుల కోసం మానేసిన, ర్యాలీ చేసిన ఒక ప్రేమతత్వం అన్నది పెరిగింది.
ఓకే.
మనుషుల్ని అర్థం చేసుకోవటం కానీ, అంతకుముందు ఏంటి మనం పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నంత మూర్ఖత్వం ఉండేది, అది పోయింది, ప్రేమతత్వం పెరిగింది.
ఓకే. ఓకే.
అవి మనలాంటి మనుషులే. ఎందుకంటే భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, సమస్త జీవుల యందు నేనే ఉన్నాను అంటాడు.
హ్మ్.
సో అది బాగా నచ్చింది. సో పత్రిగారి దగ్గరికి వచ్చాక ఎన్నో శాకాహారాలు నిర్వహిస్తున్నాము.
ఓకే. ఓకే.
అందరిలో అవేర్నెస్. ఇప్పుడు మనకేంటంటే రోగాలు వచ్చిన తర్వాత దేవాలయాలకు వెళ్తాం లేదా డాక్టర్ల దగ్గరికి వెళ్తాం.
హ్మ్.
రావటానికి మూలం మన అజ్ఞానంలో తీసుకునే మాంసాహారమే.
ఓకే.
సో అది కర్మ సిద్ధాంతం ప్రకారం ఒక జీవిని చంపడం కర్మ.
హ్మ్.
అది తిన్న తర్వాత కూడా ఏమవుతుంది, మన శరీరంలో విషం అన్నది చేరుతుంది.
హ్మ్.
ఎందుకంటే మన జీర్ణ వ్యవస్థ అది కాదు, అది అరగటానికి 72 గంటలు పడుతుంది.
హ్మ్.
దానివల్ల వచ్చే శక్తి కన్నా అది అరగటానికి అయ్యే ఖర్చు ఎక్కువ. ప్లస్ ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా చెప్తుంది, కోడిగుడ్డుతో సహా మాంసాహారం తినటం వల్ల 159 రోగాలు వస్తున్నాయి అని.
హ్మ్. హ్మ్.
మనం తినే ఆ వారానికి ఒక రోజు 2 సార్లు తిని ఇన్ని రోగాలు తెచ్చుకున్నామా? అవసరం మనిషి భూమి మీద ఆరోగ్యంగా ఆనందంగా జీవించటానికి. సో ఆరోగ్యం ఆనందం కావాలి అంటే ధ్యానం చేయాలి, మాంసం మానేయాలి.
హ్మ్.
ఈ రెండు అర్థమైనవి.
హ్మ్.
నాకు అర్థమైంది ఏదైతే ఉందో అది అందరికీ చెప్పాలి అని ప్రచారం చేస్తూ ఉన్నాను.
సూపర్. Excellent madam. మరి ఇప్పటి వరకు మీరు ఎన్ని శాకాహార ర్యాలీలు కండక్ట్ చేశారు? అలాగే మీరు పొందిన శాకాహార ర్యాలీలో పొందిన అనుభవాలు ఏమైనా ఉంటే కొన్ని పంచండి.
చాలా ఉంటాయి శాఖ అంటే పాజిటివ్గా తీసుకొని అభినందించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
నువ్వు చెప్తే మేము మానేస్తామా అని ఎదురు తిరిగి వాదించిన వాళ్ళు ఉన్నారు. ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఒక ముస్లిం పండుగ రోజు మేము అప్పుడు రోజు చేసేవాళ్ళం ర్యాలీలు.
హ్మ్.
2011లో ఒక ముస్లిం పండుగ రోజు ఒక ఏరియాలో ర్యాలీ చేస్తూ ఉంటే ఆ ఒక ముస్లిం అతను వచ్చి, పండగ రోజు తినొద్దంటావేంటమ్మా అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
అంటే పండగ రోజు తిని విడి రోజులు మానేస్తారా సార్ మీరు, అసలు ఏ రోజు తినకూడదు కదా అని మేము మామూలుగా ఒక పాంప్లెట్ ఇచ్చి వెళ్ళిపోయామన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక 1 hour 1.5 hour తర్వాత ర్యాలీ క్లోజ్ అయింది. క్లోజ్ అయినాక ఆయన వచ్చి, అమ్మ ఏ రోజు తినకూడదు, నువ్వు చెప్పింది చాలా సత్యం తల్లి, ఈ రోజు నుంచి నేను మాంసం మానేస్తున్నాను అని చెప్పాడు.
వావ్! సూపర్.
ఒక ముస్లిం.
హ్మ్. చెప్పండి.
అలా ఎంతోమంది ఎన్నో ఎక్స్పీరియన్స్లో ఇవి చెప్పుకుంటూ పోతే చాలా, అంటే కొన్ని మనకు తెలుస్తాయి, కొన్ని మనకు తెలియదు.
చెప్పండి. ఓకే. హ్మ్.
ఇంకోటి గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే <coughs> 2017 చార్మినార్ దగ్గర ర్యాలీ చేస్తే ఒక 1200 మంది వెళ్ళి ఒక 2 గంటలు ర్యాలీ చేసి వచ్చేసాం.
హ్మ్.
మళ్ళీ మనం ఆ ఏరియాకి వెళ్ళాల.
హ్మ్.
తర్వాత సంవత్సరం పర్మిషన్ కోసం అని అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఒక ముస్లిం ఆఫీసర్ చెప్పిన మాట ఏంటి అంటే, గతంలో మీరు ఎక్కడైతే ర్యాలీ చేశారో ఆ ఏరియాలో క్రైమ్ రేట్ తగ్గింది అని చెప్పారు.
హ్మ్. వావ్! ఎక్సలెంట్ అనుభవం. ఇది నిజంగా మా ఛానల్ చూసేవాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అంటే ఒక పిరమిడ్ మాస్టరు ఒక 2 గంటలు ఏ ఏరియాకైతే వెళ్ళి ఆ లోపల ఇంటెన్షన్తో అది తినకూడదు, అది తప్పు, అది పాపం అని ఎప్పుడైతే చెప్తామో, ఎలుగెత్తి చాటుతామో ఆ వైబ్రేషన్కి అక్కడ ఉన్న నెగిటివ్ అనేది తగ్గిపోతుంది.
హ్మ్. Yes. Correct.
So భూమి మీద నెగిటివ్ తగ్గాలి అంటే అందరిలో నుంచి ఆ శబ్దం, ఆ నిస్వార్థమైన ఆ శబ్దం బయటికి రావాలి.
Yes. Correct.
అప్పుడు ఈ సత్యం అందరికీ అర్థమవుతుంది.
Okay madam. మరి కడతాల్లో మీరు చేసే సేవల గురించి చెప్పండి మేడం. కడతాల్లో అలాగే పేరవరం వాటి గురించి కూడా చెప్పండి.
కడతాలంటే గ్రౌండ్ ఇన్ఛార్జిగా వెళ్ళాను, ఇప్పుడు ట్రస్టీగా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గురువు గారు ఏ పని చెప్తే అది చేస్తూ వస్తాము. కాంపౌండ్ వాళ్ళు అన్నారు, కట్టమన్నారు, కట్టాము. వాళ్ళు కట్టమన్నారు, కట్టాము, అంతే.
హ్మ్.
ఇందులో ఎంతోమంది మాస్టర్ల సహాయ సహకారాలు ఉన్నాయి.
ఓకే.
అంటే ఒక గురువు మాటని తూచా తప్పకుండా మనం పాటిస్తే నడిపించేదంతా ఆ గురువే అన్నది అక్కడ అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక పేరవరం అంటే అది ఒక పెద్ద ప్రాజెక్టు.
హ్మ్.
అది అక్కడ ధ్యానం చేస్తాము, ఏదైనా సర్వీస్ ఉంటే చేస్తాము. ఎక్కడైనా మన పని, ఒక సేవ చేసే అవకాశాన్ని ఎవరు వదులుకోకూడదు.
అవును.
ఎక్కడ అది పేరవరం అవని, కడతాలవని, ఇంకో చోట అవని, ఇంకో చోట అవని, ఎక్కడైనా సరే మనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా నేను.
హ్మ్. మరి మన పేరవరం పిరమిడ్ ఓపెనింగ్‌కెళ్లారా మేడం?
లేదు, ఎందుకు వెళ్ళలేదు అంటే అది ఓపెన్ అవ్వాలని, అక్కడ పనులు అవ్వాలని అంతకుముందు 72 గంటలు అఖండ ధ్యానం చేశాను నేను.
అయ్యో!
అక్కడ పనులు మొదలెట్టారు, వచ్చేసాను.
హ్మ్. హ్మ్.
సేమ్ అదే రోజు ఇక్కడ మహేశ్వర మహాపిరమిడ్లో 24 గంటల అఖండ ధ్యానం పెట్టడం జరిగింది.
ఓకే.
సో అందుకని అక్కడికి వెళ్ళలేదు.
ఓకే. ఓకే. అంటే చాలామంది సీనియర్ మాస్టర్‌లందరూ అంటే మీకు పత్రి సార్‌తో ఉన్న వాళ్ళందరూ కన్న బంగారు కల అదొకటే కదా!
అవును,
మరి అలాంటి దాంట్లో మనం పాల్గొనాల్సింది అన్న ఉద్దేశంలో అడిగాను మేడం.
అవును.
ఓకే. మరి ఇప్పుడు యువతరం ఉన్నారు. వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా, శాకాహారులుగా మారాలన్నా మీరేమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి మేడం.
యువతైనా మహిళలైనా చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కళ్ళు భూమి మీద జన్మ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు ధ్యానంలోకి రావాల్సిందే, శాకాహారులుగా మారాల్సిందే. ఆఖరి జీవి శాకాహారి అయ్యేంత వరకు, ప్రతి జీవి స్వాతంత్రంగా ఉండేంత వరకు పిఎస్ఎస్ఎం మూమెంట్, పత్రిగారు స్థాపించిన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ప్రతి మాస్టరు ఈ పోరాటం చేస్తూనే ఉంటారు.
కరెక్ట్. Okay madam. మరి ఇప్పుడు చెట్ల గురించి మీ అభిప్రాయం ఏంటి మేడం? చెట్లు నరికేసి బిల్డింగ్లు కడుతున్నారు కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పరా కొంచెం?
అది పాజిటివ్లో ఒక నెగటివ్. చెట్లు ఎందుకు అడ్డొస్తున్నాయి? రోడ్లు వేయటానికి అడ్డొస్తున్నాయి, చెట్లు తీసేస్తున్నారు.
హ్మ్.
అంటే ఒక మొక్క తీస్తే 4 మొక్కలు పెట్టాలి అని అంటున్నారు.
హ్మ్.
పెట్టాలి, మొక్కలు పెడితేనే రాబోయే తరాలకి ఆక్సిజన్ అన్నది ఈ భూమి మీద ఉంటుంది.
హ్మ్.
లేకపోతే రాబోయే తరాల్లో ఉన్నవాళ్ళు చాలా ఇబ్బంది పడతారు.
ఓకే.
అందుకని మొక్కలు నాటడం అన్నది చాలా చాలా అద్భుతమైన విషయం.
హ్మ్.
కనీసం ఇప్పుడు నేనేం చెప్తాను అంటే, మొక్కలు నాటండి అంటే ప్లేస్ లేదు, ప్లేస్ లేదు అంటారు.
హ్మ్.
బయట తిండి ఏ కూరగాయలు పండించినా కూడా మందులతో పండిస్తున్నామని మనమే చెప్పుకుంటున్నాం.
అవును.
అందుకని ప్రతి ఇంట్లో ఒక రెండో మూడో చిన్న కుండీలైనా వేసుకొని కొత్తిమీర, ఏ ఆకుకూరలు, ఏ చిన్న చిన్న అయినా వేసుకొని ఒక్కసారి దాని రుచి చూస్తే తర్వాత వాళ్ళు ఒకటి కాదు 4 10 20 వాళ్ళే పెట్టుకుంటారు ఆ ప్లేస్ని చూసి.
Correct. Correct.
So అందుకని బయట ఇంట్లోనే ముందు మనం కుండీలో పెంచుకుందాం మొక్కలు. ఆ పెంచుకునే మొక్కలు మన ఆరోగ్యానికి ఉపయోగపడే కూరగాయ మొక్కలు అయితే ఇంకా బాగుంటుందని నా ఆలోచన.
హ్మ్. ఓకే మేడం. ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, ఇది ఈ ఛానల్ చూసే ప్రేక్షకుల కోసం అడుగుతున్నాను. ఈ క్వశ్చన్కి ఆన్సర్ నాకు తెలుసు, కానీ మీ మీ మాటలు తెలియజేయాలని నేను అడుగుతున్నాను. అసలు పిరమిడ్ అంటే ఏంటి? పిరమిడ్ శక్తి అంటే ఏంటి?
పిరమిడ్ అంటే 4 కోణాలు సమంగా జామెట్రీ కొలతల ప్రకారం నిర్మించేటటువంటి ఒక అద్భుతమైన కట్టడం.
హ్మ్.
పైనున్నటువంటి ఒక దైవక శక్తిని భూమి మీదకి తీసుకొచ్చేటటువంటి ఒక అద్భుతమైన కట్టడం.
హ్మ్.
మామూలుగా చేసే ధ్యానం కన్నా పిరమిడ్లో చేసే ధ్యానం 3 రెట్ల శక్తిని అధికంగా ఇస్తుంది.
హ్మ్.
కాబట్టి అది ఈ రోజుది కాదు. సింధు నాగరికత ఉన్నప్పుడు ఈజిప్ట్లో, మెక్సికోలో ఎన్నో పెద్ద పెద్ద పిరమిడ్ల నిర్మాణాలు జరిగాయి. మళ్ళీ ఆ దైవక శక్తిని భూమి మీదకి తీసుకురావటానికి పత్రిగారు మన ఈ భూమి మీదకి అందించింది పిరమిడ్లు.
హ్మ్.
ఇవాళ కొన్ని వందలు కాదు వేల పిరమిడ్లు ఉన్నాయి. పిరమిడ్లో ధ్యానం చేయాలి, పిరమిడ్లో శక్తిని పెంచాలి. సో ఆ పిరమిడ్ శక్తి వల్ల ఆ చుట్టుపక్కల కొన్ని కిలోమీటర్లు ఆ వైబ్రేషన్ ఫామ్ అయ్యి ధ్యానం చెయ్యని వాళ్ళు కూడా పాజిటివ్ శక్తిని రిసీవ్ చేసుకొని ధ్యానంలోకి రాగలుగుతారు.
హ్మ్.
మాంసం తినేవాళ్ళు మాంసం మానేయచ్చు. ఆల్రెడీ ధ్యానం చేస్తూ మాంసం మానేసిన వాళ్ళు సేవా మార్గంలోకి రావచ్చు. అంటే ప్రతి ఒక్కళ్ళు ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి ఎదగటానికి ఈ పిరమిడ్ నిర్మాణాలు ఉపయోగపడతాయి.
ఓకే.
అందుకని సొంత ఇల్లు ఉన్నవాళ్ళు దయచేసి పిరమిడ్ నిర్మిస్తే అద్భుతంగా వాళ్ళ జీవితం ధన్యం చేసుకున్న వాళ్ళు అవుతారు.
హ్మ్. Okay madam. మరి మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు, సందేశాలు అందించినందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు madam.
Thank you.
Thank you.